మనిషి ఆత్మకి ఏడు జన్మలు ఎందుకుంటాయి అండ్ ఒక్కో జన్మలో మనిషి ఎలా ప్రవర్తిస్తాడు? ఈ వీడియో కానీ మీరు పూర్తిగా కానీ చూసారంటే మీరు ఏ జన్మలో ఉన్నారో మీకే అర్థమవుతుంది. మొదటిది అజ్ఞానం జన్మ. ఈ ఆత్మకి పాపం, పుణ్యం, దైవం, ఆత్మజ్ఞానం అంటే ఏమిటో తెలియదు. నేను ఏం చేసినా కరెక్టే, నేనే కింగు అన్నట్టు ఈ ఆత్మ ఉంటుంది అనమాట. మళ్ళీ సెకండరీ ఏంటంటే ఈ ఆత్మకి కోపం, మోహం, మళ్ళీ చెడు అలవాట్లకి ఎక్కువ అలవాటు ఉంటుంది. సెకండ్ది పాపం జన్మ. ఈ జన్మలో ఆత్మ ఏం చేస్తుంది అంటే వెనకాల ఒక బ్యాగ్ పెట్టుకొని ఎక్కడ లేని పాపాలన్నీ తీసి బ్యాగ్లో వేసుకుంటా వస్తుంది అనమాట. అలాగే ఎక్కడైనా పుణ్యాలు జరుగుతా ఉన్నాయి అనుకో, ఆ పుణ్యం అనే మాట వింటేనే వీటికి చాలా అసహ్యం వేస్తుంది అనమాట. అలాగే చెడు అలవాట్లన్నీ ఫీక్స్లో. మూడోది గుర్తింపు దశ. వెనకాల బ్యాగ్లో వేసుకున్న పాపాలన్నీ అప్పుడు గుర్తొస్తాయి, ఒరే మనం ఇన్ని పాపాలు చేశామా అనేసి. మళ్ళీ ఒరే మనం ఎందుకు జీవిస్తున్నాం అనే థాట్ అనేది మైండ్లోకి వస్తుంది. ఈ దశ ఏమిటంటే మనం పుణ్యానికి మొదటి అడుగులాగా అనమాట ఈ జన్మ. నాలుగోది శుద్ధి జన్మ. ఇది ఏం చేస్తంటే నీళ్ళని శుద్ధి చేసినట్టుగా ఒరే నేను ఇన్ని పాపాలు చేశానా అనేసి ముందు జన్మలో అనుకుంటాడు కదా, ఈ జన్మలో ఎలాగంటే నేనే ఈ పాపాలన్నీ చేశాను అనేసి ఒప్పుకుంటాడు. అండ్ ఇకనైనా మనం మారాలరా అనే ఆలోచన వస్తుంది. మనం ఇంకా ధర్మ మార్గంలో వెళ్ళాలి అనే థాట్ అప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట ఈ ఆత్మకి. అండ్ ధర్మ మార్గానికి ఇది ఒక మొదటి అడుగు అనమాట. ఐదవది పుణ్య జన్మ. దేవుని నమ్మి ధర్మ మార్గంలో నడుస్తూ ఉంటారు. అంటే ఇతరులకి సాయం చేయడం. ఈ జన్మలో ఎలాగంటే చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఆరవది ధ్యాన జన్మ. ఈ జన్మలో ఏంటంటే ధర్మ మార్గంలో వెళ్దాం అనుకుంటాడు కదా, అలానే వెళ్తాడు. అండ్ ఆ ధర్మ మార్గంలో వెళ్ళేటప్పుడు దైవాన్ని వెతకుతాడు, దేవుడు ఎక్కడున్నాడు అనేదాన్ని వెతకుతాడు అనమాట. ఇప్పుడు తపస్సు, ధ్యానం అలాంటివన్నీ స్టార్ట్ చేస్తాడు. అప్పుడు ఈ జన్మలో అనేది అర్థమవుతుంది, అంటే నా జీవితానికి ఇది అసలైన అర్థం అనేసి ఈ జన్మలో అర్థమవుతుంది అనమాట. ఏడవది మోక్ష జన్మ. ఇది జన్మలో చివరి జన్మ అనమాట. ఇంకా ఈ మనిషికి జన్మ అనేది అంటే మరొక జన్మ అనేది ఉండదు. ఆత్మ అనేది పరమాత్మలో కలిసిపోతుంది ఈ జన్మలో. అండ్ ముందు చేసిన పాపాలన్నీ తొలగించుకుంటూ ఈ జన్మలోకి వస్తారు. పుణ్య ఫలాలన్నీ పూర్తయిపోతాయి, కర్మలన్నీ పూర్తయిపోతాయి ఈ ఆత్మకి. ఈ ఆత్మకి ఇంకో జన్మ అనేది ఉండదు, వీడికి ఎండ్ అయిపోతుంది. ఈ ఆత్మ అనేది నేరుగా పోయేసి పరమాత్మలో కలిసిపోతుంది. అంటే ఎలాగంటే చీకటి నుంచి వెలుగులోకి వచ్చేదానికి మార్గాలు అన్నమాట ఇవి. అంటే మనిషి నుంచి దేవుడిగా వెళ్ళాలి. కానీ ఇంకో మాట, ఈ ఏడు జన్మలు అనేటివి ఆత్మను బట్టి ఉంటాయి. ఒకరికి డెబ్బై జన్మలు అవ్వచ్చు, ఒకరికి వంద జన్మలు అవ్వచ్చు. అది మనం చేసే పాపాలు పుణ్యాలు బట్టి ఉంటది. ఈ వీడియోలో నేను కానీ మీకు కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చినట్లయితే, అలాగే మీ ఫ్రెండ్స్ ఏ జన్మలో ఉన్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఇప్పుడు ఏ జన్మలో ఉన్నారో కింద కామెంట్ సెక్షన్ లో పెట్టండి. ఎంతమంది